హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ అయితే నేను కర్రీ అయితే చేసేస్తున్నాను, బెండకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, మొత్తం ఫ్రై లాగా చేసేస్తున్నాను. చూసారా? కారం పొడి వేసేస్తా, ఫ్రై లాగా చేసేస్తా. ఇంకా చక్కెర ఏం పెట్టా, లైట్గా వేసేసి పెట్టేస్తా. ఇంకా రైస్ అయితే అయిపోయింది, అన్నం అయితే తీసుకున్నా. కొన్ని బాసన్లు ఉన్నాయి, అవి తోమేసుకోవాలి. ఇంకా నైట్ చికెన్ ఉంది, ఆ చికెన్ అయితే వేసేసిన. చికెన్, నైట్ చికెన్ ఉంది, చేసేసుకున్నాను అనమాట. ఇంకా వెలుతురు వస్తుంది ఇక్కడ నుంచి. మా విక్కీ పాప, విక్కీ పాప అయ్యప్ప ఏడవద్దు, అయ్యప్ప అయ్యప్ప చెప్పు. నేను ఒకటి చెప్తామని అనుకుంటున్నా. షార్ట్లో వీడియో పెట్టినా కదా, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసింది. ఇంకా అవి అయితే మామూలుగా కుడుతున్నా నేను. అంటే బయట ఎంత తీసుకుంటారో దానికన్నా కొంచెం తక్కువ చేసి కుట్టేద్దామని ఫిక్స్ అయిపోయినా నేను. అందరు ఎక్కువ తీసుకుంటారు కదా, మామూలు బ్లౌజులకు కూడా ఎక్కువనే తీసుకుంటారు. అయితే నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, దగ్గర ఇక్కడ వరంగల్ హన్మకొండలో ఉన్న వాళ్ళకి, అంటే నా హన్మకొండలో ఎంతమంది నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో అంతమందికి కొంచెం తక్కువ చేసి కుడదామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా నేను. అంటే డ్రెస్లు కానీ, డ్రెస్లు కూడా కుడుతున్నా, మరి అంత డిజైన్ డిజైన్గా అంటే కాదు, మనం వేసుకున్నట్లు కుట్టేస్తున్నా నేను. అంటే మామూలుగా డైలీ వేర్ వేసుకుంటారు కదా, కుట్టుకొని వేసుకుంటారు కదా, అట్లాంటి డ్రెస్లు కుడుతున్నా. మీకు ఎవరికైనా కావాలి అంటే కుట్టించుకోవాలంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను నేను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట. దానికి కాల్ చేసి చేయండి. ఇంకా ఇదనమాట. ఇంకా ఇంట్లో ఉండి టైంపాస్ ఏం చేయాలి, ఇంకా ఇది చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో కూడా నేను ఖాళీగానే ఉంటున్నా కదా, ఇప్పుడిప్పుడు ఖాళీగా ఉంటున్నా కదా, అట్లా చేద్దామని అనుకుంటున్నా. సో మీరు ఏమంటారు కామెంట్ చేయండి. అంటే మ్యాక్సిమం నేను వీడియోస్ అసలు తీయలేకపోతున్నా నేను. మా విక్కి సతాయించుడికి వీటికే చాలా చాలా అవుతుంది నాకు. సతాయించొద్దు, ఏడవద్దు అని చెప్తే అట్లనే ఏడుస్తుంది. స్కూల్కి పొమ్మంటే పోతలేదు.
పోతావా స్కూల్కి? ఎందుకు? పాటలు కావాలా? కొడతారా వాళ్ళు? కొడతారు తెలుసా? అట్లా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే పంపించేస్తాం. మస్తు సతాయిస్తుంది, ఇంకా సతాయిస్తుంది, ఓ పిచ్చి పిచ్చి చేస్తుంది. సో ఇదనమాట మన కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు చేసుకొని పెట్టేసుకోవాలి. నిన్న వీడియో తీసిన అని చెప్పిన బ్లౌజ్ అదైతే అక్కడ పెట్టేసిన నేను. వేరే వాళ్ళది, పైన వాళ్ళు ఉంటారు వాళ్ళదనమాట. వేసుకొని చూసింది, మంచిగానే ఉందంట. సో అందుకనే మీకు కూడా చెప్తున్నా కన్ఫామ్గా. సో ఇదన్నమాట. రీసెంట్గా మిషన్ కూడా రీసెంట్గానే తీసుకున్నా. చాలా రోజులు ఏమైతే లేదు, సంవత్సరంన్నర ఏమో అవుతుంది అనుకుంటా అది మిషన్ తీసుకొని. ఇంకా అప్పటి నుంచి నా డ్రెస్సులు, పిల్లల డ్రెస్సులు కుట్టుకోవడం స్టార్ట్ చేసిన. ఇంకా బయట కుట్టించుకునే దానికన్నా మన ఇంట్లో కుట్టించుకోవడం కొంచెం బెస్ట్ అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏది పోయినా చిన్నగా చేసుకోవచ్చు. బయట అన్నీ 40 రూపాయలు, దేవుడా, 40 రూపాయలు, 20 రూపాయలు ఎడబోతున్నాయో నాకే అర్థం కాదు. అప్పుడు నేను కుట్టించుకునేటప్పుడు అయితే సగానికి సగం పైసలు అందులోనే అయిపోయాయి. ఇంకా గట్కేసర్లో ఉన్నప్పుడు అయితే ఇంకా ఎక్కువ. ఎందుకంటే నేను అప్పుడు కొంచెం బక్కగా ఉండే, దానికి దానికే కొంచెం సెట్ అయ్యేది. 80 మీటర్లు ఉండే కదా. చిన్న అప్పుడు శారీలు వేసుకో, ఇప్పుడు కూడా వేసుకోలేను అనుకో. ఈ వీడియోస్ ఇవి చేసుకునేటప్పుడే వేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఓకే, పర్లేదు, చూద్దాం, ట్రై చేద్దాం, చేసుకొని వేసుకోవాలి. ఇంకా బ్లౌజులు అయితే మీకు ఎవరికైనా కావాలి, ఇట్లా బయట ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అని అనుకుంటే మీరు కాంటాక్ట్ కావచ్చు. సో ఇదనమాట. Thank you.